ఇప్పుడు ప్రజల్లో పెట్టుబడులపై చైతన్యం పెరిగింది. భవిష్యత్తు కోసం చిన్న చిన్న పొదుపులతో పాటు జీవిత బీమా పథకాల్లోనూ ఆసక్తి చూపుతున్నారు. ముఖ్యంగా తల్లిదండ్రులు తమ పిల్లల భవిష్యత్తు కోసం లేదా తాము లేని పక్షంలో వారికి ఆర్థిక పరంగా భారం పడకుండా ఉండేందుకు జీవిత బీమాలపై దృష్టి పెడుతున్నారు. PMJJBY బీమా పథకం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే అన్ని బీమా పథకాలు అందరికీ అందుబాటులో ఉండకపోవచ్చు. అందుకే కేంద్ర ప్రభుత్వం సామాన్యుల కోసం తక్కువ ప్రీమియంతో ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన పథకాన్ని తీసుకొచ్చింది. ఇది ప్రతి ఒక్కరూ లాభపడే విధంగా రూపొందించబడింది. ఈ పథకం కేవలం నాలుగు వందల ముప్పై ఆరు రూపాయల వార్షిక ప్రీమియంతో రెండు లక్షల బీమా కవరేజీని అందిస్తుంది. పాలసీదారు సహజ మరణము లేదా ప్రమాదంలో చనిపోతే నామినీకి రెండు లక్షల రూపాయలు అందుతాయి. ఇది టర్మ్ ఇన్సూరెన్స్ స్కీమ్ గా పనిచేస్తుంది. ప్రతి సంవత్సరం మే ముప్పై ఒకటి నాటికి ఇది రెన్యువల్ కావాలి. బ్యాంకులు మరియు పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎల్ఐసి లేదా ఇతర బీమా సంస్థల భాగస్వామ్యంతో ఇది అమలవుతుంది. ఈ పథకంలో చేరడానికి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల మధ్య వయసు కలిగిన వారు అర్హులు. ఖచ్చితంగా ఆధార్తో లింక్ అయిన సేవింగ్స్ ఖాతా అవసరం. కొత్తగా చేరే వారికి మొదటి ముప్పై రోజుల్లో సహజ మరణాలపై బీమా వర్తించదు. కానీ ప్రమాద మరణాలకు మాత్రం ఇది ప్రారంభం నుంచే వర్తిస్తుంది. దీనిని నమోదు చేసుకోవాలంటే బ్యాంకు లేదా పోస్టాఫీస్కు వెళ్లి ఫామ్ ఫిల్ చేసి ఆటో డెబిట్ కోసం అనుమతి ఇవ్వాలి. ఒకే వ్యక్తి ఒక్క ఖాతా ద్వారా మాత్రమే ఈ పథకంలో పాల్గొనగలడు. ఒకటి కంటే ఎక్కువ ఖాతాలో చేరిన కవరేజీ రెండు లక్షలకు మాత్రమే పరిమితం అవుతుంది. అదనంగా చెల్లించిన ప్రీమియం తిరిగి రాదు. ఈ పథకం ద్వారా సామాన్యులు తక్కువ ఖర్చుతో ఎక్కువ భద్రతను పొందొచ్చు. ఇది ముఖ్యంగా గ్రామీణ వర్గాలకు అనుకూలంగా ఉండేలా రూపొందించబడింది. తక్కువలో ఎక్కువ భద్రత కోరుకునే ప్రతి కుటుంబం ఈ పథకాన్ని తప్పగా ఉపయోగించుకోవాలి.